జబర్దస్త్ రాకేష్ అందరికీ తెలిసిన వాడే. ఏదో పాపం చాలా స్ట్రగుల్స్ పడి చాలా ఇబ్బందులు పడిపోయి మొత్తం మీద ఒక ఫైనల్గా ఒక మంచి స్థాయిలోకి వచ్చిన తర్వాత మంచిగా పెళ్లి చేసుకొని చక్కగా ఉంటున్న ఈ సమయంలో మనోడికి ఎందుకో మరి పోయే కాలం వచ్చిందో ఏమో తెలియదు, కానీ కోరి కోరి శనిని నెత్తిన పెట్టుకున్నట్టు ఏదో ఒక సినిమా తీయాలనేటువంటి ఆలోచన పుట్టింది. సరే, తీసే సినిమా కూడా ఏదైనా తీసుంటే బాగుండేది. తెలంగాణ ఉద్యమాన్ని కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం వేలాది మంది విద్యార్థుల బలిదానాలు చేస్తే ఆ బలిదానాలు చేసిన కుటుంబాల మీద, సమాధుల మీద నిర్మించుకున్నటువంటి ఒక దొరగారి చిత్రాన్ని సినిమా తెరపైకి ఎక్కించాలని చూశాడు. అయితే ఆ దొర చరిత్ర అందరికీ తెలిసిన విషయమే. ఆయన మన బాతాల శెట్టి ఏమంటాడు, నదులకు నడక నేర్పాను, ప్రాజెక్టులకు ఒడిసి పట్టడం నేర్పానని చెప్పాడు. సరే, ఈ మధ్య ఏం చేసిందంటే పిల్లర్స్కి కూడా నడక నేర్పారు మనోడు. మీరందరూ తెలిసిన విషయమే, ప్రాజెక్టుల్లో పిల్లర్స్ కూడా మరి పొంగటం ఇవన్నీ కూడా జరుగుతున్న సమయం. మొత్తం మీద ఏదైతే తొమ్మిదేళ్ల దొరల పాలనకు చరమగీతం పాడి ఏదో మొత్తం మీద కింద మీద పడి అంతటితోటి అయిపోయింది. సో ఇప్పుడు ఆయన్ని పైకి లేపాలి అని అనుకున్నాడు, భారీ ఎత్తున ఎలివేషన్స్ వేయాలి, అందుకని చెప్పేసి ఆయన సినిమా తీద్దామని చెప్పి అనుకున్నాడు. సరే, ఆయన చెప్పిన వెర్షన్ ప్రకారం ఏంటంటే, నేను కష్టపడి సంపాదించుకున్నంత సినిమాల్లో పెట్టాను, ఇప్పుడు మీరు సినిమా కానీ చూడకపోతే నేను నా భార్య అడుక్కు తినాల్సి వస్తుంది, నా భార్య నేను సూసైడ్ చేసుకొని సావాల్సి వస్తుంది అని చెప్పేసి ఇప్పుడు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. అరే రాకేష్, నేను అడిగేది ఏంటంటే, నిన్నెవడన్నా సినిమా తీయమని అడిగారంట? ఆయన ఏమన్నా రాష్ట్రానికి స్వాతంత్రం తెచ్చినటువంటి మహాత్ముడా? క్వార్టర్ వేస్తే కానీ మ్యాటర్ బయటికి రానటువంటి వాడు, ఫుల్ వేస్తే కానీ ఏం మాట్లాడతాడో ఎవరికి తెలియనటువంటి వ్యక్తి, ఎవరికి తెలియదు కేసీఆర్ చరిత్ర. సరే, ఎట్నో లింగ ఎట్నో నీ నీ ఎవడు ఎవడు పిచ్చోడికి అభిమానం, మొత్తం మీద సినిమా తీశాడు, అయిపోయింది. అయితే ఈ సినిమా తీస్తున్న సమయంలో చాలామంది కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి కొంతమంది సజెషన్ చేశారు, ఒరే నాయనా, ఆ ఐరన్ లెగ్గుని దయచేసి మర్చిపోరా, లేకపోతే నీ జీవితం సర్వనాశనం అయిపోయింది. ఆ ఐరన్ లెగ్గు టంగు పవర్ ఎలా ఉంటుందో చెప్తా వినండి. మొన్న ఎలక్షన్ జరుగుతున్నప్పుడు తెలంగాణలో మళ్ళీ కేసీఆర్ గారు గవర్నమెంట్ వస్తుంది, అట్లాగే కేసీఆర్ గారు పరిగెత్తిస్తాడని అన్నాడు. అమ్మ అనిందో లేదో అటు పక్కన్నటువంటి విజయలక్ష్మి ఇటువైపు దూకింది, కాంగ్రెస్ వైపు దూకింది. అసలు కాంగ్రెస్ గెలుస్తుందంటేనే ఒక కళ అయితే అది కూడా కాంగ్రెస్ గెలిచింది. గెలవటంతో పాటు కేసీఆర్ పరిగెత్తిస్తాడని చెప్పింది కదా, ఆయన బాత్రూంలో జారిపడి తుట్టి మార్పించుకునే పరిస్థితికి వచ్చింది. సరే, ఎవరి ద్వారానో మళ్ళీ తెలిసి ఫోన్ చేసిందంట. చేస్తే నేను ప్రేయర్ చేస్తానండి అని అన్న. దయచేసి నువ్వు ఈ విషయంలో కానీ కలుగు చేసుకుంటే, లేదా నువ్వు చూడటానికి వచ్చినా కూడా నిన్ను హాస్పిటల్లో నుంచి చంపి బొంద పెడతాము, కాబట్టి నువ్వు నీ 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 టంగ్ అంతటితో ఆపేయమ్మా అని చెప్పి చెప్పడంతో ఇంకా దాని గురించి పెద్ద మీడియా సమావేశానికి మాట్లాడలేదు, అయిపోయింది. సెకండ్ టైం మనోళ్ళు కుర్రోళ్ళు కష్టపడి ఇండియా కప్పు తేవాలని చెప్పేసి విశ్వ ప్రయత్నాలు చేస్తే సెమీఫైనల్స్ దాకా వచ్చారు. ఏమో మనోళ్ళు కప్పు కొడతారు, స్వీట్లు రెడీగా ఉంచనా అంది. అంతే, దెబ్బకే అటువైపు ఉన్నటువంటి దరిద్రలక్ష్మి ఇటువైపు దూకింది, ఇటువైపు ఉన్నటువంటి విజయలక్ష్మి అవతల వైపుకి వెళ్ళిపోయింది. మనోళ్ళు వాళ్ళు కప్పులు కొట్టారు, మనోళ్ళు హృదయాన్ని గెలిచారు. కాబట్టి అలాంటి అద్భుతమైనటువంటి టంగ్ పవర్, అది మామూలు టంగ్ పవర్ కాదు. పట్టుకుంటే స్మాషే, ముట్టుకుంటే నాశనమే. అలాంటి టంగ్ పవర్ ఉన్నటువంటి ఆమె మొత్తం మీద ఈ మధ్య మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దెబ్బకే భయపడుతున్నారు. ఆమె నోటితోటి ఏదన్నా అంటే ఇంకా నాశనం అంతే అని చెప్పేసి. ఎందుకంటే మొన్న కూడా why not one seventy five once more Jagan అన్న అన్నాడు. పాపం ఆ మధ్యలో ఉన్న ఐదు ఎగిరిపోయింది, ఆ మధ్యలో ఉన్న ఐదు ఎగిరిపోయింది, పదకొండు సీట్లు వచ్చాయి. jagan సీఎం అవుతాడు, నేను నగర నేను ఇక్కడ నా నియోజకవర్గంలో గెలుస్తానంది, రెండు పోయాయి, అందరూ తెలిసిన విషయమే. సో ఇప్పుడు అలాంటి ఐరన్ లెగ్ శాస్త్రిని తీసుకుపోయి మనోడు ఈవెంట్ సినిమా రిలీజ్ చేయించాడు, ఏది ఆడియో ఫంక్షన్ చేయించాడు. ఇప్పుడు రాకేష్ గుండెల లబో దిబో లబో దిబో అంటనే అంట, మొగుడు పిల్లలు రోజు అరుచుకుంటున్నారంట. అరే వద్దురా దేట్ దిమాకరగా అని చెప్తే వినకుండా దాన్ని తీసుకొచ్చి ఈ ఆడియో లాంచ్ చేయించావు. ఇవాళ ఈ సినిమా కొనేవాళ్ళు లేడు, చూసేవాళ్ళు లేడు, ఏందిరా మన పరిస్థితి, ఉన్న ఆస్తులన్నీ అమ్మేశాం, ఈరోజు పంజాగుట్ట సెంటర్ కాడ అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పేసి అంటే, సరే మనోడు ఎట్లాగట్లా దాన్ని పైకి లేపడం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. దానిలో భాగంగానే దానిలో భాగంగానే మొన్న మొన్న ఏం చేశాడంటే ఏదో IT raids జరిగాయని, కేసీఆర్ సినిమా తీసావు, ఎక్కడి నుంచి డబ్బులు వచ్చాయి నీకు అని చెప్పేసి ఇవన్నీ కూడా ఏదో కొన్ని కొన్ని ఎలివేషన్స్ వేస్తున్నాడు పాపం సినిమాని పైకి తీసుకుపోవటానికి. మొత్తం మీద ఎన్ని ఎలివేషన్స్ వేసినా అది ఆడదమ్మా. ఎందుకంటే ఇప్పటికే బాతాల శక్తి సినిమా చూడటానికి ఎవడు సిద్ధంగా లేకపోతే దానికి తోడు ఐరన్ లెగ్ తోటి సినిమా ఓపెన్ చేయించావు. నీ జీవితం నాశనమే, ఇంకా నీ జీవితం సర్వనాశనమేరా నాయన. అరే ఎవడన్నా బుద్ధి జ్ఞానం ఉన్నోడు పెద్దోళ్ళు ఒక మాట చెప్తారు, ఇల్లు కట్టాలంటే సిమెంట్ ఉండాలి, బంధాలు కట్టుకోవాలంటే సెంటిమెంట్ ఉండాలి అని చెప్తాడు. ఒరే నీ కనీసం బుద్ధి జ్ఞానం లేకుండా నువ్వు తీసేదే ఒక ఆడిద్దో ఆడదో ఒక సినిమా అయితే అవ్వచ్చు, లేకపోతే లేదు. అలాంటి దానికి అసలే ఐరన్ లెగ్ అని పేరున్నదా ఆమె తీసుకెళ్ళి రిబ్బన్ కటింగ్లు చేపించి ఏందిరా ఇది, మా అమ్మ నా గుండెకాయ నా కారు ఇస్తానంది, ఏది కావాలంటే దేశపమ్మంది, ఇప్పుడు అడిగి చూడరా ఒకసారి ఇస్తుందేమో. ఒరే ఆమెనే వసూల రాణి అంటారు, అందరికీ తెలిసిన విషయమే. మూడు వందల రూపాయల టికెట్ని మూడు వేల ఐదు వందలు అమ్ముకున్నారు. దాని మీద కూడా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి, దాని మీద కూడా విచారణ జరగబోతుంది. ఆల్రెడీ ఆమె మొన్న ఆ ఒక ఒక గేమ్ కండక్ట్ చేశారు. ఆ గేమ్లో కూడా ఆమె అద్భుతంగా ఆడింది. ఆడటంతో దాని మీద కూడా విచారణ కోసం అన్ని రకాలుగా ప్రూఫ్స్ రెడీ చేశారు. మరి అలాంటి పరిస్థితుల్లో ఉన్న ఆమెకే ఆమెనే ఇప్పుడు నువ్వు మళ్ళీ ఆమెను తీసుకొచ్చి సినిమాలు ఓపెన్ చేసి నా కోసం నా కోసం కారు ఇస్తానంది, నన్ను కన్న కొడుకులా చూస్తానంది, ఏందిరా ఇవన్నీ? ఒరే ఆడియో ఫంక్షన్ కూడా నీ చేత డబ్బులు పెట్టించుంటారు తిక్కలోడా, ఎవరికి తెలియకుండా ఉంటుంది. ఆమెని మా ఆంధ్రప్రదేశ్లో రింగులు రాని వసూల రా వసూల క్వీన్ అంటారా తిక్కలోడా. నగదు అక్కడ ఉన్న ప్రజలకు తెలుసు, అక్కడ ప్రజలు అందుకనే మొన్న ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించారు. ఆ నియోజకవర్గంలో ఎప్పుడూ రానటువంటి మెజార్టీ వచ్చిందంటే ప్రత్యర్థికి మన అక్క ఏ స్థాయిలో చేతి వాటం చూపించిందో ఒకసారి అర్థం చేసుకోవాలి. పిచ్చోళ్ళలాగా పిచ్చి పిచ్చి డైలాగులు వేస్తున్నావు. ఆంధ్రప్రదేశ్లో ఇంత పిల్లోడు కాడి నుంచి ముసలోడు దాకా తెలుసు మన అక్క చరిత్ర. గంజికి గతిలేని అక్క బెంజి కార్లకు ఎలా వెళ్ళింది, పవర్ను ఎంజాయ్ చేశానని చెప్తుంది మొన్న. పవర్తో పాటు మనీని కూడా ఎలా ఎర్న్ చేయాలో బాగా నేర్చుకున్నావు. కాకపోతే అందరూ లోపలికి వెళ్ళినప్పుడు ఆనందపడ్డావు, ఇక్కడ రాజకీయాలు మాట్లాడిన చోట రాజకీయాలు మాట్లాడావు, అన్నీ మాట్లాడావు. తొందరలో అన్నిటికీ కూడా సమాధానం దొరుకుద్ది. తొందరలో ఇప్పుడు దాకా పవర్ని ఎంజాయ్ చేసావు, పవర్ని మిస్యూజ్ చేసినందుకు వచ్చే ఫలితాలు ఏంటో కూడా చూడటానికి సిద్ధంగా ఉంటుంది. కాకపోతే ఒకటే, ఇప్పుడు రాకేష్ తలలు పట్టుకున్న కారణం ఏంటంటే మన అక్క చేతుల మీద ఆడియో ఫంక్షన్ చేయడమే. ఇది మాత్రం వాస్తవ విషయం. మొగుడు పిల్లలు సీరియస్గా దెబ్బలాడుకుంటున్నారంట. ఎందుకురా నాయన లెగ్గు శాస్త్రి చేత సినిమా ఆడియో క్యాసెట్ రిలీజ్ చేసావని చెప్పేసి తలలో గోడకేసి కొట్టుకుంటున్నారంట. సరే తీశాడు. చాలామంది కూడా అరే భాయ్ తీస్తే తీసావు, దయచేసి ఆంధ్రప్రదేశ్లో ఐరన్ లెగ్గుని మాత్రం పిలవకురా నాయన, ఆమె చేతులతో ఓపెన్ చేస్తే మొత్తం మట్టి స్మాష్ రా అని చెప్పారంట. కానీ పాపం మనోడు మా అమ్మ మా అమ్మ నా గు నా గుండెకాయ మా అమ్మ చేత్తో ఓపెన్ చేయాలని చెప్పేసి మొత్తం మీద వద్దురా వద్దురా అని చెప్తే అందరూ చెప్పినా వినకుండా పిలిపించి ఆడియో ఫంక్షన్కి మొత్తం మీద పిలిపించి అంతా కూడా చేశాడు. ఇప్పుడు పాపం థియేటర్లో ఫ్యాన్స్ వస్తారా రారా, సినిమా ఆడుద్దా ఆడుదా అని చెప్పి పాపం మనోడు గుండె లబ్ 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 అని కొట్టుకుంటున్నాడు.